మూడవ తరగతి Telangana government second language తీసుకున్న వాళ్ళకి తెలుగు పిల్లలం 15వ లెసను. కిలకిలమను పిల్లలం తొలకరి చిలు జల్లులం, అల్లరితో ఎల్లరిని అలరించే పిల్లలం, తెలుగు తల్లి తోటలోని అందమైన పువ్వులం, జగమంతా పరిమళాలు పంచునట్టి పువ్వులం. ఇక్కడ వచ్చేసి ఎంత అర్థం ఉంది ఈ యొక్క పాటలో వచ్చేసి. కిలకిలమని పిల్లలం తొలకరి చిరు జల్లులం, మేము వచ్చేసి చక్కగా నవ్వుతూ ఉంటాము. పిల్లలు మామూలుగా వచ్చేసి ఎప్పుడు నవ్వుతూ ఉంటారనమాట. నవ్వుతూ ఉండేటప్పుడు అల్లరితో అల్లరి చేస్తూ ఉంటారు పిల్లలు. కాకపోతే మరో పెద్దవాళ్ళు అల్లరి చేస్తారా? పిల్లలు వచ్చేసి అల్లరి చేస్తూ ఉంటారు. ఎల్లరిని అలరింప చేసేటువంటి పిల్లలం. ఆ యొక్క అల్లరి చూసి పెద్దవాళ్ళు వచ్చేసి చాలా సంతోషిస్తూ ఉంటారనమాట. తెలుగు తల్లి తోటలోని అందమైన పువ్వులం, తెలుగు తోటలో ఉన్నటువంటి అందమైనటువంటి పువ్వులం మేమంతా, జగమంతా పరిమళాలు పంచునట్టి పువ్వులం. మేము పెద్ద అయిన తర్వాత మా యొక్క పరిమళాలన్నింటినీ మేము పంచుతాము అని చెప్పేసి, పరిమళాలను పంచుతాము అంటే మేము పెద్ద అయిన తర్వాత మేము వచ్చేసి ఈ యొక్క భావి పౌరులము, భారత పౌరులము అని ఇక్కడ అర్థం అనమాట.